Bible machine నాయకుడు, కలువరి నాథుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
బైబిలు మిషను నాయకుడు, కలువరి నాదుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
బైబిల్ మిషను పాఠశాలలో,
బైబిలు మిషను పాఠశాలలో,
సన్నిధి కూటపు సముదాయములో,
సన్నిధి కూటపు సముదాయములో,
సరిపడుము మది స్థిరపడుము,
సరిపడుము మది స్థిరపడుము.
బైబిల్ మిషను నాయకుడు,
కలువరి నాదుని ప్రియసుతుడు,
ఫాదరు దేవదాసు.
ఎఫ్రాయిము మన్యములో,
ఎఫ్రాయిము మన్యములో,
యేసు ప్రభువు తన శిష్యులతో,
యేసు ప్రభువు తన శిష్యులతో
మాట్లాడిన ఆ మర్మమిదే,
మాట్లాడిన మర్మమిదే.
బైబిలు మిషను నాయకుడు,
కలువరి నాథుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
ఎన్నో మిషనులు ఉన్నవి భూమిలో,
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి పరుడగు ఈ గురువే,
సన్నిధి పరుడగు ఈ గురువే.
బైబిల్ మిషను నాయకుడు.
కల్వరి నాదుని.
రాత్రి ఏదో ఎన్ని నాలుగింటికి ఆరింటికి బయలుదేరి మొదలు పెడితే పన్నెండో ఒంటి గంట అయిపోయేది. వీళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉండేవాళ్ళు, నిద్ర ఏం మానేదండి. అంటే అంతటి ఆనందాన్ని ఇచ్చింది. అయితే అయ్యగారు వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో బైబిల్ మిషన్ ప్రారంభమైంది. ప్రారంభమైనప్పుడు మరి అన్ని చోట్ల ఇబ్బందులు పెట్టారు, అట్లు వదలని వారు. కానీ అయ్యగారు ఎవరికి శత్రువు కాదు, ఎవరి మీద ద్వేషం లేదు, ఏ మిషన్ మీద ద్వేషం లేదు, ఏ వ్యక్తి మీద కూడా ఆయనకి ప్రభు అప్పగించిన పని ఎలా చేయాలనుకున్న సమయంలో అనేక మంది అనేక నిందలేయడం ప్రారంభించారు. ఈ సంస్థ నడిపించే వానికి అభిషేకం ఉందా? ఎవరి దగ్గర అభిషేకం పొందాడైనా? పాదిరిగా అభిషేకం పొందలేదు, యాజకుడిగా అభిషేకం పొందలేదు, ఆయన బోధలు వర్ధిల్లుతాయా అని ఇలాంటి ఆక్షేపణ ఆ రోజుల్లో తీసుకొచ్చారు. కానీ అయ్యగారు ఏమన్నా ఆయన కసికందలో ఊరుకున్నాడు అంతే, అప్పచెప్పింది ఎవరు? అందుచేత అయ్యగారు ఏం చెప్పినా కానీ ఈయన వృద్ధుడైపోయి లేనిపోయిన కళ్ళ కానీ లేనిపోయిన ఊహలతో నడిపిస్తున్నాడని ఒక నింద, గాల్లో బయలు మనిషికి బయలుపరిచిన గాల్లోనే కలిసిపోద్దని మరొక నింద. తర్వాత గుడి లేదు, బడి లేదు, వీళ్ళకేం లేదు, ఆరాధించడానికి గుడి లేదు, చదువు చెప్పడానికి బడి లేదు, హాస్పిటల్ ఏమీ లేవు. ఈ మిషన్లో ఎవరు చేరినా ఆయన వలె మూల అని ఇట్లా అయ్యగారిని దూషిస్తూ ఉండేవాళ్ళు. అలా జరిగినప్పుడు అయ్యగారు గుంటూరు వచ్చిన తర్వాత, ఈ చరిత్ర మనం ఎలాగో కానీ గుంటూరు వచ్చిన తర్వాత అయ్యగారు నిత్య జీవ సన్నిధి అలవాటు చేశారు. ఆయనకి ఏ అలవాటు ఉందో ఆ అలవాటు ప్రజల్లోకి రావాలంటే ముందు సన్నిధి నుండి ప్రారంభించారు. ఆ సన్నిధిలోకి ప్రభువు రావడం అంటే డాక్టర్ ఆత్మన్నమ్మ దగ్గర ఆయన ఏం చూశాడో దాన్ని గుంటూరులో పెట్టాడు ఆయన. ఆ సన్నిధి పేరు నిత్య జీవ. అప్పుడు ఇప్పుడు మనం చదువుతున్న పుస్తకాలు కొన్ని వారికి చెప్పినవి రాసుకున్న పుస్తకాలు ఇవి.
ప్రభు స్వయంగా వారికి ఏం చెప్తే అది అయ్యగారికి అప్పగించేవాళ్ళు. వారమంతా వారు సన్నిధి చేసి నోట్స్ రాసుకునేవాళ్ళు. ప్రభు ఏ వర్తమానం చెప్తే ఆ వర్తమానం తెచ్చి అయ్యగారి దగ్గర వినిపించేవారు. బేతీ హౌస్కి వచ్చి అయ్యగారు చూసి అంతా ఓకే అంటే దాని మీద అప్పుడు అయ్యగారు అంటే ఈ రకంగా జరిగినప్పుడు ఒకరోజు జరిగింది ఏంటంటే, వాళ్ళు ఏంటంటే అన్నీ మాకు బయలుపడుతున్నాయి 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 చెప్పినవి రాస్తున్నాం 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 ఇట్లుగా. ఒకరోజు దూత, ఒకరోజు పరిశుద్ధులు, ఇట్లా వాళ్ళ అనుభవం, వాళ్ళ సన్నిధిలో లోకం లేదు ఇంకా. అట్లాంటి సన్నిధి అయ్యగారు నడిపించారు. ఒక రోజున ముగింపులో అయ్యగారు బయటికి వెళ్ళిపోతున్నారు. అయ్యగారు ఎప్పుడు వచ్చారు? ఈయన బేతీలో వస్తున్నారు కదా, ఈయన ఎప్పుడు వచ్చాడు? ఎప్పుడు వచ్చాడంటే వాళ్ళు రాసే పుస్తకాలన్నీ చెప్పండి ఎవరు చెప్పారు వాళ్ళకి? అయ్యగారే ఉండి ఒక దూతలాగా ఇలాగ ప్రభు వాడుకున్నాడు ఆయన్ని. అందువల్ల ఈ పుస్తకాలన్నీ ఏమైపోయినాయి? చక్కగా ఈవేళ అందరికీ మంచి జీవితాన్ని ఇచ్చినాయి. అంటే ప్రభు చెప్పింది లోకము గడిచిపోయిన చదువు కాదు, కొత్తది రావాలి. బైబిల్ మిషన్లో అనుభవాలు, సహవాసాలు అంటే అందుకే ఎక్కువ బైబిల్ మిషన్ని సందేహిస్తారు. ముందు ఏమొస్తుంది చెప్పడం అనుమానిస్తారు. అంటే కొంతమంది తెలియక ప్రాక్టికల్గా ఉన్న కొన్ని బోధలు చెప్పడం కొంచెం ఇబ్బంది అయిపోద్ది, వాళ్ళు కూడా గ్రహించరు. మాలో మిషన్లో కూడా కొంతమంది ఏదో ఒకటి చెప్పేస్తూ ఉంటారు. వినే వాళ్ళకి వెళ్ళకుండా దేవదాసయ్య గారే ఒక ఫోటో పెట్టేసి ఆయనకి అని కరెక్ట్ కాదు కదా. అయ్యగారు కోర్ల నరభక్తి నరకాన్ని తీసుకెళ్తుందని చెప్పాడు అయ్యగారు. ఎప్పుడు కూడా మనము ఆ బోధలని ఎందుకంటే పెండ్లి కుమార్తె కొరకే సిద్ధపడాలి. అప్పుడు మరి నలభై దినాలు ఇందాక అమ్మగారు చెప్పినట్లుగా నలభై దినాలు అయిపోయినాయి. నలభై దినాల ఇది మోషే ఇశ్రాయేలు భూలోకములో ఏర్పాటు జనాంగం. ఈ ప్రపంచంలో బైబిల్ మిషన్ పెండ్లి కుమార్తె సిద్ధపాటు కొరకు ఏర్పాటు చేయబడింది. కాబట్టి దానికి ఏర్పాటు నాయకుడు మోషే ఉన్నాడు. కాబట్టి మోషే ద్వారా ఎలాంటి కార్యాలు జరిగాయో మీ అందరికీ తెలుసు. అందువల్ల మోషే సుఖోపవాసాలు పెట్టి బైబిల్లో ఉన్న భక్తుల గురించి నేర్పాలనేది దేవుని అయ్యగారి ఉద్దేశం. అంటే బైబిల్లో ఇప్పుడు నేను మా అయ్యగారు భక్తులు అని చెప్పుడు అక్కడికి ఆగిపోద్ది ఆ చరిత్ర. బైబిల్ ఉన్న భక్తులు అందరూ హనోకున్నాడు చెప్పండి, యోధా ఉన్నాడు. యోధా హనోకు ఎంత తేడా ఉంది, కానీ భావాలు ఒకటే కదా.
ఒక్కొక్క మాట చెప్పారు వాళ్ళు, కానీ ఎక్కువ పని వాళ్ళల్లో నుంచి వచ్చింది. ఒక కాలానికి ఒక కాలం సంబంధం లేని విషయాలు ఎలాగైతే బైబిల్ ఉన్నాయో, రాబోతున్న సమయాలకు ఈవేళ బైబిల్ మిషన్ బోధలు దేవుడి నుంచి కొత్తగా అందించాలి. ఆ వాక్యమే, అందులో ఉన్న మర్మమే బయటికి తీయాలి. అది అయ్యగారికి ప్రభు చెప్పిన మాట. అయ్యగారి సొంత ఉద్దేశం అయితే ఏది వాడుకోలేదు ఆయన. దేవుని స్తోత్రం. అప్పుడు నలభై దినాలు అయిపోయిన తర్వాత వాళ్ళు అనుకున్నారంట, అందరు ఇలాగ అంటున్నారు ప్రభా, మా అయ్యగారినేమో అభిషేకం లేదు అభిషేకం అంటున్నారంటే, ప్రభు అన్నారంట, ఏమ్మా మీ అయ్యగారిని బైబిల్ మిషన్ కోసం మీరే అభిషేకించుకోండి అన్నారంట. చెప్పండి, ప్రపంచంలో ఎక్కడైనా, ఎందుకంటే సన్నిధి అనేది నిష్ట కలిగిన వారు నిష్టగా జీవించారు, ప్రభు చెప్పింది చేశారు కాబట్టి ఈ పని యాజకులు ఎవరు చూడండి, ప్రపంచంలో మరియమ్మ నిష్టగా నియమంగా క్రమంగా ప్రభు పాదాల దగ్గర కూర్చుంది కాబట్టి ఆయన మీద తల మీద ఏమంపింది చెప్పండి? నా భూస్థాపన ఎక్ అంటే ఆమె గురించి తెలిసినప్పుడల్లా నా భూస్థాపన గురించి ఆమె చేసింది అన్నమాట. అంటే ప్రశంసించబడే ఈ నిత్యజీవ సన్నిధి. అప్పుడు వాళ్ళు ఏం చేశారు, మనుషులం కదా, ఈ మాట చెప్పగానే కొంతమంది ఏం చేశారంటే, అలా కాదు అయ్యగారిని అభిషేకించాలంటే ఎలాగలగా లోన రకరకాలుగా అయ్యగారికి ఇష్టం లేదు, దేవా నన్ను క్షమించు, నాకొద్దు నాకొద్దు అంటున్నాడు ఆయన. వాళ్ళేమో చెప్పారు, అయ్యా ప్రభు చెప్పిందే చెప్తున్నాం, మీరు యాక్సెప్ట్ చేయాలి అని వాళ్ళు అంటున్నారు. సరే, వీళ్ళందరూ కొంతమంది ఏం చేశారంటే, ఒక అప్పుడు రిక్షా వాళ్ళు పెద్ద గొప్ప, ఒక రిక్షా మీద బాగా అలంకరించి అయ్యగారిని కూర్చోబెట్టి సన్నిధి కాడ తీసుకెళ్ళి అక్కడ ఈ పదో తారీఖు కార్యక్రమం జరిగించడానికి వాళ్ళ ప్రయత్నం అంతా. సరే, అయ్యగారు బాగా ప్రార్థన చేశారు, ఊరేగింపుకి అందరూ వచ్చేసారు. అయ్యగారు అంటే మరి ఆ కాలంలో అన్ని మిషన్లకి ఇష్టం, అందరూ వచ్చారు. అయ్యగారు ప్రార్థన, ఇది నాకెంత మాత్రం ఇష్టం లేదు ప్రభా అన్నారట. నువ్వు అభిషేకించు చాలు, నీ మాటే నాకు అభిషేకం అంటే ఏం చేయాలా? అప్పుడు అడిగారంట అయ్యగారు, మీరు ఏమనుకోకపోతే ప్రభా నేను సృష్టిని సహాయం కోరుతా. ఎవరిని? ఇంకేమంటాడు ఆయన? వద్దనలేడు కదా, మరి నువ్వు వద్దన్నావు కాబట్టి సృష్టిని సహాయం కోరుతా. సరే అన్నారంట. సృష్టి ఇది తప్పించడానికి నీ ఒక్కరిదే, నీ ఒక్కడవే నాకు అవకాశం అన్నారంట. భయంకరమైన వర్షం కురిసిపోయింది.
ఎవరు తీసుకెళ్ళడానికి లేదు. ఇంకా ఇంకేముంది, ఎక్కడో అక్కడ పారిపోయారు. అప్పుడు అయ్యగారిని కారులో ఎక్కించుకొని అక్కడ తీసుకెళ్ళారు. దేవుడు స్తుతించాడు ఆయన. దేవుని స్తోత్రం. అందుకని ప్రభు చెప్పారు, మీరు తైలం తీసుకొని బహుదూరంగా నిలబడి ఆయన సమీపించడానికి వీల్లేదు, మీకు నేను అవకాశం ఇచ్చాను. ఎవరైనా అడిగితే మైగారిని మా మిషన్ తరపున మేమే అభిషేకించుకున్నాం. ఎవరు అభిషేకించుకున్నారు? అంచేత ఆ రోజు వచ్చిన వారిలో దేవదూతలు ఉన్నారు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు ఉన్నారు, పరమ భక్తులందరూ కూడా అయ్యగారు చుట్టూ ఉన్నారు. వీళ్ళకి కనబడకపోయినా ఎవరికి కనబడుతుంది? అయ్యగారు కళ్ళంట నీళ్ళు కారుతా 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 స్తుతిస్తూ ఉంటే వారు ఎప్పుడు తైలం వేశారో ఆయనకు తెలియదు. అంటే అంతటి నీతి కలిగిన నిజాయితీ కలిగిన దైవజనుడు. ఇవాళ ఈ పండగ ఎందుకు ఏర్పడినదంటే చెప్పండి. ఇందాక అదే చరణం, నేను చివరి చరణం రాశాను, దాన్ని రాసి స్వయముగా సుగుణాల రాశి
దాసయ్యను ప్రభువే స్వయముగా అభిషేకించే విశ్వమంతా వ్యాపించుటకు ప్రజలందరికీ గొప్ప అభిషేకం. ఇది ఏ బైబిలు మిషను గురు అందరికీ గొప్ప పండుగ తైలాభిషేక పండుగలో మాతో కూడా నివసించుమా.
తప్పు పాడారు. ఈ వార్త విశ్వమంతా అని రావాల. ఏంటయ్యా మీ పండగ? బైబిల్ మిషన్ వారు ఏ పండుగ? విశ్వమంతా అభిషేకించబడాలనే దైవజన ఉద్దేశం. విశ్వమంతా ప్రభువే అభిషేకించుకొని పెళ్లి కూతురు తయారు చేసుకోవాలా. లేకపోతే ఈవేళ కలుగుతున్న అనర్థాలు, వ్యతిరేకతలు ఇవన్నీ చూస్తున్నప్పుడు దేవదాసయ్య గారు భారతదేశం భక్తుల దేశం, జానపదుల దేశం, మునుల దేశం, ఈ దేశంలో పుట్టి నేను ప్రభువుని చూశాను, ప్రభువుతో మాట్లాడుకొని దేశాన్ని దూషించకండి. ఈ దేశంలో పుట్టినందుకు దేశాన్ని దేవుని దేవుడు ఎన్నిక చేసుకున్నాడు. ఇక్కడే పెళ్లి కుమార్తె వస్తుంది. దేవుని స్తోత్రం. అందుచేత మరి అయ్యగారు చెప్పినటువంటి మాట ఏంటంటే, అన్ని దేశాలకు శ్రమలు వచ్చినాయి, భారతదేశ శ్రమ రాలేదు. రేపు భారతదేశ శ్రమ వచ్చినప్పుడు భక్తులను చంపుతాం, బైబిల్ చింపుతాం అంటారు. అప్పటికి మీరు ఏం తయారవ్వాలి అంటే చెప్పండి, ఏలియా శరీర సంచారం. చెప్పండి, రథం ముందు వెళ్ళిందా ఏలియా ముందు వెళ్ళాడా? రథం కంటే. మరి ఆ శరీర సంచారం, మరి ఆత్మ సంచారం. పిలుపుని వేసుకెళ్ళి ఎవరు తీసుకెళ్ళారు? ఆత్మ తీసుకెళ్ళింది. మరి మనల్ని తిరస్కరణ విద్య. తిరస్కరణ విద్య అంటే అక్కడే మనం ఉంటాం, కానీ మనం ఎవరికి మన మాటలు వాళ్ళకి వినబడతాయి, కానీ వారికి మనం కనబడకుండా పని చేయడానికి వరాలు సంపాదించండి, కానీ దేశంలో ఏదో జరిగిపోతుందని ప్రమాదాలకు వెళ్ళకండి అన్నారు అయ్యగారు. అందుకు వరాలు అవసరం. ఇవాళ ప్రతి క్రైస్తవుడు ఒక పనికి రావాలి. అందుకని చూడండి, మనకు అపోస్తులు భూమి ఆకాశం తల్లగిందలు చేసిన వారిని వారు జైల్లో పడుతున్నారు, బోధిస్తున్నారు, ఎవరికి కనబట్ల. ఇవి న్యాచురల్ ఉన్నాయో లేవు బైబిల్లో. మరి ఈ వరాలు వస్తే అప్పుడు మన అభిషేకం, మన అభిషేకానికి విలువ. అందుకనే మరి అన్ని ప్రాంతాల్లో అయ్యగారు చెప్పారు, యూదా దేశంలో లేకపోతే ఎస్తేరు కాలంలో, మరి ఆ కాలంలో యూదా అంటే ఇశ్రాయేలు జనాంగాన్ని సర్వనాశనం చేయాలనుకున్నారు, తాకీదులు పంపించారు, ఎంతో చేశారు. కానీ క్షణములో దేవుడు ఏం చేశాడు? మార్పు చేశాడు. ఏ ఎవరినైతే నాశనం చేయాలనుకున్నారో, మనం ఎస్తేరు ఎనిమిది ముప్పై పదిహేను ఉంటుంది, వారు యూదా మతమును అవలంబించరి. ఏమవ్వాలా? యూదా మతాన్ని. అందుకని మృతులైన భక్తులు బ్రతికి రాగా నీకు మేలైన భారతదేశంలో ఒక గురునానక్ ఉన్నాడు. భారతదేశంలో ఒక ఆయన పేరేంటి, వివే వివేకానందుడు ఉన్నాడు. భారతదేశంలో మరి మన లేక మన దేశంలో మన కాలంలో వీరబ్రహ్మం గారు ఉన్నారు. భారతదేశంలో అంబేద్కర్ ఆరాధించే మతం ఏది? ఎవరైనా బుద్ధుడు. వీళ్ళందరూ క్రీస్తే రక్షకుడని రేపు బయటకు వస్తారు. క్రైస్తవ సంఘం యొక్క, అందుకన్నాడు రక్తపు కొల్లు కొల్లు. రేపు క్రైస్తవ సంఘం రక్తం కార్చాలనే టైం వచ్చినప్పుడు, అటువంటి శ్రమలు తట్టుకున్నప్పుడు వీళ్ళందరూ బ్రతికి చెప్తారట రేపు.
మనం చెప్తుంటారా, వాళ్ళు చెప్తుంటారా? చెప్పండి. వాళ్ళందరూ వాళ్ళకి భక్తులు. ఒరే బాబు, అసలు దేవుడు ఎవరు, అసలు రక్షకుడు ఎవరు? ఆయనే కదా. మేము ఆయన గురించే చెప్పాం, భావాలు వేరుగా మీరు అర్థం చేసుకోవడం తప్పు అంటే అప్పుడు భారతదేశం అంతా ఏమవుద్ది? భక్తుల దేశం అయిపోద్ది. నరహంతకులు ఏమైపోతారు? క్రైస్తత్వానికి భయపడి పారిపోతారు. అలాంటి రోజు రావాలంటే వారు మాటకు మాట జవాబు మనం ఇవ్వద్దు, వారి కోసం మనం ఏమీ చెప్పొద్దు. మనం సంపాదించవలసిన వరాలు సంపాదించుకోవాలా. ప్రభువుతో ముఖాముఖిగా మాట్లాడే అనుభవంలోకి మనం వచ్చినట్లయితే ఎక్కడ దాగుండాలో, ఎక్కడ నిలిచి ఉండాలో మనతో ప్రభు ఉంటారు. దేవుని స్తోత్రం. ఎల్లప్పుడూ క్రైస్తవ సంఘాన్ని దేవుని సన్నిధి తోడుగా లేకపోతే ఈ సంఘాన్ని ఎప్పుడో తోడు చేసేవాళ్ళు. ఎవరు తోడున్నారు చెప్పాలా? అందుకనే అన్ని మిషన్ వారు అన్ని మతం. ఒకసారి నేను ఎందుకు అతిశయం చెప్తున్నా, ఒక ఊరు నేను వెళ్తున్నా, రాత్రి దర్శనం. ఒక ముసలి బ్రాహ్మణుడు ఇంకొక ఆవిడ ఇద్దరు నడిచి వెళ్తున్నారు. నేను వెళ్తున్నా, ఒక నాలుగు కిలోమీటర్లు నడుస్తుంటే ఒకటి తిన్నగా ఉంది దారి, చీకటి పడింది. వెళ్తున్నప్పుడు సరే వాళ్ళు మనకి తెలియదు, నా నేను అలా తెలియదు, పరిచయం చేసుకుని వెళ్తున్నాం. పచ్చని చేను ఈ చివరున్న ఆ చివరి దాకా ఉంది. అక్కడక్కడ చిన్న చిన్న గోపురాలు ఉన్నాయి ఆ గట్టు మీద. ఏ ఆకు కూడా నల్లగా లేదు, మచ్చగా లేదు, ఏమీ లేదు. నేను అడుగుతున్నా ఏంటండి ఇది అని. ఆయన చెప్తున్నాడు, ఒక మహాయోగి దేవదాసు గారు కన్నీళ్లతో సంపద సంపాదించి ఆయన నాటినటువంటి పొలం ఇది. ఒక్క రేకు కూడా మాడిపోలేదు. ఎందుకని అడిగితే ఆ మాట అప్పుడు చెప్తున్నాడు. మరి ఈ గుళ్ళన్నీ చిన్న చిన్నయంటే దాన్ని ఎప్పుడు నాశనం చేద్దామని అవి సిద్ధంగా ఉన్నా వాటి వల్ల ఏమీ కాదని అనేక విషయాలు చెప్తున్నాడు. ఇంతకీ మీరెవరన్నా? నేను వీరబ్రహ్మంగాను అన్నాడు. మనం వెళ్ళిపోవడం కాదు, రాతలు అనేవి మనకి వాస్తవ వరాలను బట్టి. అంటే దేనికి వరం? మన మేలు. అంటే నేను ఒక హైందూ కుటుంబంలో వచ్చాను, ఒకవేళ ఈ పరిస్థితులన్నీ చూసి మెత్తపడవచ్చు కదా, క్షేమంగా ఉండడానికి బహుమతులుగా ఉండడానికి మా కుటుంబీకులందరూ మానే ఎకరా పొలం ఇస్తామన్నారు. ఉపకారం బతకడానికి నేర్చుకుంది, బతుకు తెరువు కాదు కదా క్రైస్తవ్యం. చాలామందికి మీకు అర్థం కాల, నేను బ్రతకడానికి వచ్చాను అనుకోకండి. ఇందులో దేవుడు నిన్ను గొప్ప వ్యక్తిగా చేసి లోకానికి ఒక మంచి మనిషి అంటే ఇలా ఉంటాడు, ఒక మానవ జీవితం అంటే ఇలా ఉంటుందని స్వచ్ఛమైన మానవత్వాన్ని నీకిచ్చి ఈ భూమి మీదే యేసు నీ తలపే నాకెంతో. కాబట్టి మరి దైవజన భక్తి మనం ఎన్నో చెప్పుకోవచ్చు.
చెప్పండి, దేవునికి స్తోత్రం. అయ్యగారు ఏర వసంతరాయుల వారు ఎవరు వస్తున్నారు? రాకడ ప్రార్థన రాశారు. వీరుడంటే జయించేవాడు, వసంతం అంటే రక్తం, రాయుడంటే ప్రభు. అందులో రాశాడు, ప్రభువా నీ వస్తావని మాకు తెలిసింది కానీ వాళ్ళకి తెలియలేదు కదా. వాళ్ళు దాని కొరకు ఆయన వెయ్యేళ్ళు పదివేల సంవత్సరాలు ఏం చేస్తాడంట పరిపాలన. యేసు ప్రభు భూమి మీదకి వచ్చి వెయ్యి సంవత్సరాలు పరిపాలన చేస్తాడు. దేవుని స్తోత్రం. అవునా? ఒకరు రక్త అంటున్నారు, ఒకరు బాట అంటున్నారు, మరొకరు మరొక మాట, ఏదైనా కానీ ఒకటి. కానీ నువ్వు వస్తావని సంగతి లోకమంతటికి ఏదో రంగా వినబడింది, కానీ ప్రజలు నమ్మట్లేదు. అంటే అయ్యగారు ఆవేదన, అయ్యగారు హృదయంలో ఉన్న బాధ ఏంటంటే అన్ని మతముల వారు కూడా వారి చెవులు గింగురమన్నట్లు ప్రభు వస్తాడని చెప్పమన్నాడు ఆయన. వాళ్ళ చెవులు ఎలా ఉండాలంట? ఇవేంటే జరుగుతున్నాయంటే అవును ప్రభు త్వరగా వస్తున్నాడు, మాకేముందో ఆశ్చర్యం ఇందులో, ఈ నష్టం జరిగింది, అవును ప్రభు త్వరగా వస్తున్నాడు, మేము సిద్ధమవుతున్నాం. అంతేగాని ఆ నష్టం గురించి ఆలోచించి కృంగిపోవడానికి మనం లేమని చెప్పడానికి ఈ అభిషేక పండుగ. ప్రార్థన చేసుకుందాం అందరం. చిన్న ప్రార్థన చేసుకొని కానుక సమర్పించుకుందాం. దయగల తండ్రి వందనాలు, చక్కటి విషయాలు మాకు వినిపించినందుకు, భక్తుల జీవితాల గూర్చి అనేక విషయాలు ఇచ్చిన కృపకు బట్టి వందిస్తూ అందరినీ దీవించమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
అభిషేక పండుగలో మాతో కూడా నివసించుమా. నీ ప్రేమ మా మీద నుంచి నీ ఆత్మతో మమ్ము నింపి వరుడైన యేసయ్యా మమ్ము నీ రాకడకు సిద్ధపరచు. వరుడైన యేసయ్యా మమ్ము నీ రాకడకు సిద్ధపరచు. తైలాభిషేక పండుగలో మాతో కూడా నివసించుమా.
మా ఇంట పెద్ద పెద్దలను, మా పంట పాడి పక్షులను, మా ఇంట.